Good morning everyone. ఈ వీడియోలో ఏపీలో ఉన్న టాప్ 10 కాలేజెస్ యొక్క ఫుల్ డీటెయిల్స్ చెప్తాను. Highest placement, fee details, campus, EAMCET cut off, ఇలా ప్రతి ఒక్క దాని గురించి మీకు చెప్తాను. First university KL university. KL university ఒక డీమ్డ్ టు బి యూనివర్సిటీ. దీంట్లో మనకి కేఎల్ EEE exam అనే ఎంట్రన్స్ ఎగ్జామ్ ఉంటుంది. దాంట్లో 1 to 50 ర్యాంక్స్లో వస్తే 100% స్కాలర్షిప్ ఇస్తారు. ఇంకా హాస్టల్ ఫీ కట్టుకుంటే సరిపోయిద్ది. మేనేజ్మెంట్ కోటా అయితే ఫస్ట్ ఇయర్ ఫీజ్ 2.55 lakhs. దీంట్లో average placement 10 lakhs per annum, highest placement 46 lakhs per annum. ఈ కాలేజ్ ఎంసెట్ కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేయదు. దీంట్లో మనకి జేఈ మెయిన్స్ యొక్క మార్క్స్ కూడా కన్సిడర్ చేస్తారు. Second university Andhra university. Andhra యూనివర్సిటీలో EAMCET cut off 3K to 8K మధ్యలో ఉంటే మనకి సీట్ వచ్చింది. ఎంసెట్ ద్వారా సీట్ వస్తే 50Kతో అయిపోయింది ఫస్ట్ ఇయర్. మనకి మేనేజ్మెంట్ కోటా అయితే ఫస్ట్ ఇయర్ ఫీజ్ 2 lakhs. ఇంట్లో హైయెస్ట్ ప్యాకేజ్ 84 lakhs. ఏపీలో ఉన్న టాప్ 10 కాలేజెస్లో ఇదే హైయెస్ట్ ప్యాకేజ్ ఉన్న కాలేజ్. మనకి third university SV university. SV యూనివర్సిటీలో ఎంసెట్ ద్వారా ర్యాంక్ రావాలంటే మనకి 3K to 8K మధ్యలో ర్యాంక్ ఉంటే మనకి సీట్ వచ్చింది. ఎంసెట్ ద్వారా సీట్ వస్తే first year fees 25K, hostel fees 40K. దీంట్లో highest package 24 lakhs per annum. ఈ కాలేజ్ తిరుపతిలో ఉంది. దీంట్లో మనకి డ్రెస్ కోడ్ ఉండిద్ది. అమ్మాయిలు ఖచ్చితంగా దుప్పటా వేసుకోవాలి. అబ్బాయిలు జీన్స్ ప్యాంట్స్ అలాంటివి వేసుకోకూడదు. Normal pants with formal shirts వేసుకోవాలి. గర్ల్స్కి బాగా సెక్యూరిటీ ఉండే కాలేజ్ ఇది. ఫోర్త్ కాలేజ్ విజ్ఞాన్ యూనివర్సిటీ. ఇది కూడా ఒక డీమ్డ్ టు బి యూనివర్సిటీ. దీంట్లో 99% ప్లేస్మెంట్ రేషియో ఉండిద్ది. ఇది కూడా ఎంసెట్లో పార్టిసిపేట్ చేయదు. దీనికి సపరేట్ ఎంట్రన్స్ ఎగ్జామ్ ఉంది, వీసాట్ ఎగ్జామ్. వీసాట్ ఎగ్జామ్లో మనకి 1 to 50 ర్యాంక్స్లో వస్తే 50% స్కాలర్షిప్ ఇస్తారు. మెయిన్స్లో 95 పర్సెంటైల్ కంటే ఎక్కువ ఉంటే మనకి 75% స్కాలర్షిప్ ఇస్తారు. ఎంసెట్లో 10K below rank ఉంటే మనకి 75% స్కాలర్షిప్ ఇస్తారు. ఈ కాలేజ్ వాళ్ళు ఐపీఈ కూడా కన్సిడర్ చేస్తారు. 970 కంటే ఎక్కువ మార్క్స్ ఉంటే 50% స్కాలర్షిప్ ఇస్తారు. ఆర్మీలో ఉన్న వాళ్ళ పిల్లలు కనుక అక్కడ చదవాలనుకుంటే 10% స్కాలర్షిప్ ఇస్తారు. మన బ్రదర్స్ కానీ సిస్టర్స్ కానీ అక్కడ చదువుతుంటే మనకి 10% స్కాలర్షిప్ ఇస్తారు. అక్కడ admission fees 20,000, fees 2.50 lakhs, placement 44 LPA. Fifth one JNTUK. ఇది కాకినాడలో ఉంది. దీంట్లో EAMCET cut off 5K to 11K ఉంటే మనకి సీట్ వచ్చింది. ఎంసెట్ ద్వారా సీట్ వస్తే 10K first year fees. Highest placement ఇక్కడ 20 lakhs per annum. ఇక్కడ ఎటువంటి డ్రెస్ కోడ్ ఉండదు, ఎటువంటి యూనిఫామ్ కూడా ఉండదు. దీంట్లో మనకి జేఈ మెయిన్స్ యొక్క పర్సంటైల్ని కన్సిడర్ చేస్తారు. మనకి మంచిగా పర్సంటైల్ వస్తే అక్కడ ఫీజులో స్కాలర్షిప్ ఇచ్చే అవకాశం కూడా ఉండిద్ది. Sixth one RVR and JC. ఇది చాలా మంచి పేరున్న కాలేజ్ ఏపీలో. దీంట్లో మనకి సీట్ రావాలంటే మనకి 14K to 16K మధ్యలో ర్యాంక్ వచ్చి ఉండాలి. దీంట్లో మనకి ఎంసెట్ ద్వారా కనుక సీట్ వస్తే మనకి 70Kతో అయిపోయిద్ది. మేనేజ్మెంట్ కోటా అయితే 2,30,000 ట్యూషన్ ఫీ ఉండిద్ది. హాస్టల్ ఫీ నార్మల్గా 50,000 ఉండిద్ది. దీంట్లో హైయెస్ట్ ప్యాకేజ్ వచ్చేటప్పటికి 55 lakhs per annum. దీంట్లో డైవర్సిటీ చాలా బాగుండిద్ది. Exposure to the different cultures కూడా ఉండిద్ది. Seventh one GITAM university. GITAM university కూడా ఎంసెట్లో పార్టిసిపేట్ చేయదు. దీంట్లో మనకి 75% స్కాలర్షిప్ ఇస్తారు. ఎంసెట్లో 250 లోపు వస్తే మనకి ర్యాంక్. దీంట్లో ఫీజు వచ్చేటప్పటికి 3,64,000. ఈ కాలేజ్ మనకి విశాఖపట్నంలో సిచ్యువేట్ అయింది. Highest package 46.5. Placements చాలా బాగుంటాయి ఈ కాలేజ్లో. Eighth one SRM AP. దీంట్లో మనకి ఎంసెట్లో cut off 5K to 11K మధ్యలో వస్తే మనకి ఎంసెట్ ద్వారా సీట్ వచ్చింది. మేనేజ్మెంట్ కోటా అయితే 3,60,000 ఫీజు. దీనికి కూడా సపరేట్ ఎంట్రన్స్ ఎగ్జామ్ ఉంది, SRM JEE exam. దీంట్లో 3 ఫేసెస్ ఉంటాయి. ఆల్రెడీ సెకండ్ ఫేజ్ ఈ మధ్య అయిపోయింది. థర్డ్ ఫేజ్ ఇంకొక 15 డేస్లో స్టార్ట్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ట్రై చేయండి. దీంట్లో highest package 44 lakhs per annum. Campus చాలా బాగుండిద్ది. దీంట్లో exposure to the different cultures అనేది చాలా బాగుండిద్ది. కొత్త కొత్త ఎక్విప్మెంట్తో టీచింగ్ చాలా బాగా చేస్తున్నారు. నైన్త్ యూనివర్సిటీ విట్ ఏపీ. దీంట్లో మనకి ఎంసెట్ ద్వారా సీట్ రావాలంటే 5K లోపు ర్యాంక్ రావాలి. మనకి మేనేజ్మెంట్ కోటా అయితే 2 lakhs ఉండిద్ది ఫస్ట్ ఇయర్కి ఫీజు. దీంట్లో highest package 27 lakhs per annum. దీంట్లో యావరేజ్ ప్యాకేజ్ వచ్చేటప్పటికి 9 lakhs per annum ఉండిద్ది. ఇప్పటివరకు చెప్పిన కాలేజెస్ అన్నిట్లో కంటే యావరేజ్ ప్యాకేజ్ ఈ కాలేజ్లోనే చాలా బాగుండిద్ది. ప్లేస్మెంట్ రేషియో కూడా చాలా బాగుంటుంది. క్యాంపస్ కూడా చూడటానికి చాలా బాగుండిద్ది. 10th college Aditya. దీంట్లో మనకి ఎంసెట్ ద్వారా సీట్ రావాలంటే 27K to 30K మధ్యలో మనకి ర్యాంక్ ఉండాలి. మనకి మేనేజ్మెంట్ కోటాలో సీట్ కావాలంటే 2.88 lakhs పడిద్ది మనకి ఫస్ట్ ఇయర్ ఫీజు. దీంట్లో highest package 31.31 lakhs per annum. ఈ కాలేజ్ కూడా చాలా బాగా టీచింగ్ చేసిద్ది. ప్లేస్మెంట్స్ కూడా మంచి కంపెనీస్ తీసుకొస్తారు. Please subscribe, like and share.